పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని రూపు నారాయణపేట గ్రామంలోని మానేరు వాగుపై హై లెవల్ వంతెన కొరకు పెద్దపల్లి నియోజకవర్గానికి యువ వికాసం నిరుద్యోగ విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 80 కోట్ల రూపాయల నిధులతో జీవో విడుదల చేసిన నేపథ్యంలో తన పట్టుదలతో టెండర్ పూర్తి చేసుకున్న హై లెవల్ వంతెన నిర్మాణానికి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష మరియు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడారు. రూపు నారాయణపేట రీచ్ తప్ప గతంలో మిగిలిన అన్ని రీచుల్లో ఇసుక తీశారని, ఇసుక తీసిన చోట పొలాలు ఎండిపోయాయని, మా దగ్గర ఎండిపోలేదని అన్నారు. ప్రజల్లో చైతన్యం రావాలని, మన ప్రాంతం సాగునీరు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇసుక తీసుకొని వెళ్లవద్దని అన్నారు.
ఇన్ని రోజుల తర్వాత నా రాజకీయ జీవితంలో నేను రెండో కలెక్టర్ గారిని చూస్తున్నా. ఎందుకంటే మనం ఒక పని చెప్తే ఆ పనితో, మనం చెప్పిన పనితో సంబంధం లేకుండా ప్రజలకు ఏది లాభం జరుగుతుంది, ఏ పని చేస్తే ప్రజలకు మెరుగైనటువంటి సదుపాయాలు జరుగుతాయని చెప్పి నిరంతరం ఆలోచించేటువంటి ఒక తప్పకుండా రాబోయే రోజుల్లో ఇవాళ జిల్లాను సర్వతోముఖ అభివృద్ధిగా, మరి జిల్లాను రాష్ట్రంలో అభివృద్ధి పదంలో కానీ ఇవాళ ఇది రైతులతో కూడుకున్న జిల్లా. మన జిల్లాలో పెద్ద ఎత్తున రైతులు ఉంటారు. ఇవాళ కలెక్టర్ గారికి తెలియని విషయం ఏంటంటే మాకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు అందరి మేము చివరి ప్రాంతం, చివరి ఆయకట్టు. ఇవాళ నేను ఎందుకు మీకు మానేరు ఇసుక తీయద్దు అన్నంటే, నేను ఇక్కడ పుట్టుడు చేపలు పుట్టినా పెరుగుడు ఇక్కడే పెరిగిన కాబట్టి మానేరు నీళ్లతోనే మాకు ఈ ప్రాంతం అంతా ఒకనాడు పొలాలు పండినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఎందుకంటే ఇవాళ ఇక్కడనే ఉంటుంది. ఈ కాలువ దాటితే ఇది ఇందుర్తి పర్య కాలువ, అక్కడనే ఉన్నాడు మా దేవేందర్ రెడ్డి. మడక శివారు నుంచి మిగతా ఎక్కడ కూడా ఓదెల్లో కూడా వాళ్ళకు కూడా వడ్డు వండే పరిస్థితి లేదు. పొత్తుకపల్లి వడ్డు వండేది ఏంటంటే ఇవన్నీ పర్య కాలువలు. రాను రాను ఏంటంటే కట్టులో మాకైతే ఏ రోజు కూడా ఒక్క సుక్క కూడా కాలువ నీళ్లు రాలే. కాలువలో ల్యాండ్ అక్విజిషన్ వచ్చినాయి, కాలువలు తవ్విండ్రు, లైనింగ్ చేసిండ్రు, కానీ ఆ కాలువలు కూడా ఇప్పుడు మా ఊళ్ళో లేవు. అవన్నీ దున్నుకున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ. ఎందుకంటే అవి నీళ్లు రాలేంటే ఆనాడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు పోయిన ప్రభుత్వంలో మరి ఇక్కడ ఇసుకను కొల్లగొట్టి మా ప్రాంతం నేను ఏదైతే చెప్తా ఉన్నాో ఈ బెల్ట్ అంతా కూడా సుల్తానాబాద్ మండలంలో కూడా పర్య కాలువలు ఉండే, మా మండలంలో ఉండే, శ్రీరాంపూర్ మండలంలో ఉండే. ఆనాడు నేను ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించి అనేక కార్యక్రమాలు చేశాం. కార్యక్రమాలు చేస్తే మేము చేసింది అప్పటి ప్రభుత్వానికి చెవులకు ఎక్కలే, మొత్తం ఇసుక తరలించకపోయారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆనాడు ఈ ప్రాంతానికి కింద ఇక్కడ కొంతమంది కాంట్రాక్టర్లు మళ్ళా కొత్త అవతారం వేసుకొని ఈ ప్రాంతానికి వచ్చారు. 12 రీచులు ఉంటాయి. 12 రీచులలో నేను ముఖ్యమంత్రికి చెప్పిన, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇసుక తీయద్దు, ఈ ఇసుక తీస్తే ఈ ప్రాంతంలో ఇబ్బంది అవుతుందని చెప్పి. అంటే నా మాట నవ్వి అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు కట్టె పట్టుకుని, కట్టె పట్టుకొని, కట్టె పట్టుకొని కావాలన్నావు, కానీ అందరూ మేము చెప్పిన పేర్లైన రీచులు ఇవ్వని చెప్పి అడుగుతా ఉన్నారు, నువ్వు ఇట్లెందుకు అంటావు అని చెప్పి నవ్వుతే వద్దన్నా అని చెప్పిన. ఇవాళ మా అదృష్టం కొద్దీ మీరు వచ్చిన తర్వాత మీకు ఒక మాట చెప్పంగానే మాకైతే ఎంతైతే మాకు ఈ ప్రభుత్వం వాళ్ళ తాబేదారులను పెట్టుకొని ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ తాబేదారులతోని మొత్తం తెరిపించి ఇసుక తీస్తే వీళ్ళ విలాసాగర్ అవతల ఒడ్డుకుంటది. కలెక్టర్ గారు, వీళ్ళ పొలాలు ఎండిపోయినాయి, కానీ మా పేట పొలాలు ఎండిపోలే. కరువు వస్తే, ఆసారి కరువు వస్తే ఒక్క పొలాలు ఎండిపోయిన ఊరు ఈ మానేరు బెల్ట్ ఎక్కడన్నా ఉందంటే అది ఏకైక విలేజ్ రూప్నారాయణపేట. నాతో చాలా మంది చెప్పారు, మీరు చెప్పిందే కరెక్ట్ ఎమ్మెల్యే సార్, మీ మాట మేము వినలే, కానీ మీరు అద్దన్నారు, మీ దగ్గర ఆపుకున్నారు, మీ పంట పొలాలు దక్కినాయి. మా దగ్గర దొంగలు తలిగి ఇసుక పొత్తుకపల్లి, నేను మా పక్క పంట ఉన్నటువంటి పొత్తుకపల్లి పంటలు కూడా మరి అక్కడ కూడా ఎండిపోయినాయి. విలాసాగర్ వాళ్ళు నా దగ్గరికి 50 మంది వచ్చి మీరు చెప్పింది మా వాళ్ళు ఇంటలేరు, ఇసుక తీస్తా ఉన్నారు, మా పొలాలన్నీ నాశనం అయిపోయినాయని చెప్పి. అందుకే ఇది రాబోయే రోజుల్లో కూడా ఇది మనకు మన మానేరు ఇసుకను ఖచ్చితంగా కాపాడుకోవాలి.
ఉంది, ఇంకా తొందరగా కంప్లీట్ చేయాలని. సో I think మాకు కాంట్రాక్టర్ స్టాండర్డ్ టైం ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాల కన్నా ముందే కంప్లీట్ చేయాలి. మా ఈఈ గారు ఒకసారి నోట్ చేసుకొని దాంట్లో ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి తొందరగా అయ్యేటట్టు చూడండి. ప్రతిసారి మనం అన్ని పనులు చేసినట్టు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 3, 4 అవ్వకుండా తొందరగా పని అయ్యేటట్టు చూడండి. ఇంకొకటి, ఈ బ్రిడ్జ్ మీరు చూస్తే 3 కిలోమీటర్లు, మొత్తం 3, 3.5 కిలోమీటర్లు ఉంటుంది. బ్రిడ్జే ఒక 940 కిలోమీటర్లు ఉందంటే ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ బ్రిడ్జే ఉందన్నమాట. తర్వాత మన పెద్దపల్లి సైడ్, రూప్నారాయణపేట సైడ్ ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్ల అప్రోచే ఉంది. ఈ అప్రోచ్ నుంచి మళ్ళీ మన మెయిన్ రోడ్డు కలవడానికి ఒక 3 కిలోమీటర్స్ దాకా గ్యాప్ ఉంది. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు ఇందాక ప్రస్తావించారు. ఇంతకు ముందు కూడా దానికి ఎస్టిమేట్ చేయడం జరిగింది, మేము డిస్కస్ చేయడం కూడా జరిగింది. అదొక 6-7 కోట్ల దాకా పెండింగ్ ఉంది. దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తున్నాము, ఫండ్ అరేంజ్ చేస్తున్నాము. ఈ బ్రిడ్జి మన అప్రోచ్ అయ్యేలోపు, బ్రిడ్జ్ రెడీ అయ్యేలోపు ఆ రోడ్డు కూడా అవసరమైన మనీ కానీ, అమౌంట్ కానీ, అడ్మిన్ శాంక్షన్ కానీ చేయడం.